తుఫాను వల్ల నష్టపోయిన పంటలకు ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారం అందించాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కె. మోహన్ రావు, మండల అధ్యక్ష కార్యదర్శులు కె. బాలాజీరావు, టి. భాస్కర్రావు డిమాండ్ చేశారు. గురువారం వజ్రపు కొత్తూరు మండలంలోని సీతాపురం, బెండిగల్లి, శివరాంపురం, నగరంపల్లి గ్రామాలలో పర్యటించి మొందా తుఫాను వలన కురిసిన వర్షాలకు నీట మునిగిన వరి పంట పొలాలను వారు పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాల వలన అనేక గ్రామాల్లో వరి పంట నీట మునిగిందని, కొన్ని పంట పొలాలు ఇప్పటికే నీటిలోనే ఉన్నాయని, పంటలు పోవడంతో పాటు ధాన్యం రంగుమారి దిగుబడులు తగ్గిపోతాయని, కాబట్టి ప్రభుత్వం అధికారులు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి నష్టపరిహారం ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. అన్ని పంటలకు పంటల బీమా వర్తింపచేయాలని, రంగు మారిన ధాన్యాన్ని ప్రభుత్వమే కొనుగోలు చేయాలని, ధాన్యం ఆరబెట్టుకునేందుకు టార్పన్లు పూర్తి సబ్సిడీతో రైతులందరికీ అందించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు సింగారి విఘ్నేశ్వరరావు, తమ్మి నాన్న, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.